తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల ఉద్యోగోన్నతుల సంక్షోభానికి కారణమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ వివాదం పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన విద్యాశాఖ కమిషనర్ను బాధ్యతల నుండి తొలగించాలి అని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి డిమాండ్ చేశారు. ఖమ్మం టీఎస్ యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో రవి మాట్లాడుతూ సెప్టెంబర్లో అర్ధంతరంగా నిలిచిపోయిన ఉద్యోగోన్నతుల కొనసాగింపుకు ఆటంకం ఉన్న టెట్పై ఎన్సీటీఈ వివరణ తీసుకోవాలి అని పదే పదే ప్రాతినిధ్యాలు చేసిన దరిదాముల ఫిబ్రవరిలో క్లారిఫికేషన్ కోసం లేఖ రాసి రహస్యంగా ఉంచారన్నారు. ప్రధానోపాధ్యాయులకు పనిచేస్తున్న పాఠశాలల స్థాయిలో మార్పు లేనప్పుడు పదోన్నతులకు టెట్ అవసరం లేదని ఏప్రిల్ ఎనిమిదిన వచ్చిన వివరణ లేఖను వెల్లడించకుండా ఉపాధ్యాయులందరికీ మానసికాందోళన గురి చేయడంతో పాటు అందరినీ టెట్కు దరఖాస్తులు చేయడం ద్వారా లక్షల రూపాయల వృధా చేయించారని పాఠశాల విద్యా కమిషన్ వైఖరిపై చావా రవి మండిపడ్డారు. సమావేశంలో టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు చావా దుర్గాభవాని, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జీవి నాగమల్లేశ్వరరావు, పారుపల్లి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు బుర్రి వెంకన్న, కోశాధికారి బల్లంకొండ రాంబాబు, కార్యదర్శులు సురేష్, ఉద్దండు షరీఫ్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఖాళీ పోస్టులు కూడా డిఎస్సి అనుబంధ నోటి ద్వారా కలపాలని, పదివేల పోస్టులు కలపాలని, ఈ పోస్టులన్నీ భర్తీ దాకా రాష్ట్ర విద్యారంగంలో ఖాళీలన్నీ విద్యా వాలంటీర్ని నియమించడం ద్వారా ఆ ఖాళీల్ని భర్తీ చేయాలని, పాఠశాలలో గతంలో ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టుగా సర్వీసుల్ని నియమించాలని, విద్యుత్ బిల్ మినహాయింపు పాఠశాలలో విద్యుత్ బిల్ మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలల్లో మరి పోస్టులు మంజూరు కాకుండా పదిహేను ఏళ్లుగా పాఠశాలలు నడుస్తూ ఉన్నాయి, ఒక్క పోస్ట్ మంజూరు కాలేదు. మరి ఆ స్కూళ్ళకి కొత్త పోస్టులు చేయాలని, బదిలీలు పదోన్నతి ప్రక్రియ ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలో అట్లాగే రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా ప్రారంభించాలని చెప్పేసి, మోడల్ స్కూల్లో నుంచి బదిలీల ప్రక్రియ కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పేసి టిఎస్యూటీఎఫ్ గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత సంవత్సరం సెప్టెంబర్లో ప్రమోషన్లు ప్రక్రియ అర్ధంతరంగా నిలిచిపోయింది. టెట్ వివాదం కారణంగా ఎవరికి టెట్ అవసరమో ఎవరికి అవసరం లేదనేటువంటి విషయం మీద ఎన్సిటి నుంచి క్లారిఫికేషన్ తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాలు పదే పదే కోరినప్పటికీ రహస్యంగా క్లారిఫికేషన్ రాశామని చెప్పి ఆ రాసిన క్లారిఫికేషన్ ఏంటో బయట పెట్టకుండా, క్లారిఫికేషన్ వచ్చి నెల రోజులు అవుతున్న ఏప్రిల్ ఎనిమిదో తారీఖే వివరణ ఉత్తర్వులు వచ్చినా కూడా ఆ విషయాన్ని కూడా బయట పెట్టకుండా టెట్కి అందరూ ఉపాధ్యాయులు అందరూ అప్లై చేసుకునే విధంగా మానసికంగా ఆందోళనకు గురి చేసినటువంటి పాఠశాల విద్యా కమిషనర్ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మేము మూడవ తేదీన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీ వెళ్లి ఎన్సిటి సెక్రటరీతో సమావేశమైన సందర్భంలో మాత్రమే మాకు క్లారిఫికేషన్ రాష్ట్రానికి వచ్చిన విషయం తెలిసింది. క్లారిటీ ప్రకారం మాస్టర్లకి టెట్ అవసరం లేదు, అట్లాగే లాంగ్వేజ్ కూడా టెట్ అవసరం లేదు. మరి కేవలం ఎస్జిటి నుంచి మాత్రమే ప్రమోషన్ పొందే వాళ్ళకి మాత్రమే టెట్ అవసరం అని చెప్పేసి ఎన్సిటి వాళ్ళు చెప్పారు. అది కూడా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కోరితే అనుమతి అవకాశం, ఆ మేరకు ప్రభుత్వం ప్రత్యేక అనుమతి రాయాలని ప్రభుత్వం చేస్తా ఉంది. వీటితో పాటు ఈ రోజు రాష్ట్రంలో బదిలీ అయి మళ్ళీ వన్లో బదిలీ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్లు రిలీవ్ కాలేదు. వాళ్ళందరినీ ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే లోపు రిలీవ్ చేయాలని చెప్పి బది మన ఉపాధ్యాయుల ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం వద్ద ఈ కుబేర్లో పెండింగ్ ఉన్నట్టు బిల్లులన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని, పెండింగ్ లో ఉన్న నాలుగు డి విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లే రాష్ట్రంలో ఇవాళ పర్యవేక్షణాధికారి పోస్టులు డిఈఓ, డిప్యూటీ ఈఓ, ఎంఈఓ పోస్టులు అన్ని కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీ పోస్టులు అన్ని భర్తీ చేయాలి. అట్లా ఉపాధ్యాయ విద్యా కళాశాల ఉన్నటువంటి డైట్, బీడీ కాలేజ్ లెక్చర్స్ కూడా ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా విద్యా సంస్థ ప్రారంభంలోపే భర్తీ చేయడానికి అవసరం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు.